విలాప వాక్యములు ఒకటవ అధ్యాయము జనభరితమైన పట్టణము ఎట్లు ఏకాకియై అయి దుఃఖాక్రాంతమాయను అది విధవరాలి వంటిదాయను అన్యజనులలో ఘనతకెక్కినది సంస్థానములలో రాజకుమార్తె అయినది ఎట్లు పన్ను చెల్లించినదైపోయెను రాత్రి ఎందు అది బహుగా ఏడ్చుచున్నది కన్నీరు దాని చెంపల మీద కారుచున్నది దాని విటకాండ్రందరిలో దాని నోదార్చువాడకడునూ లేడు దాని చెలికాండ్రందరూ దాని మోసపుచ్చిరి వారు దానికి శత్రువులైరి యూద బాధ నుండి దాసురాలై చెరలోనికి పోయియున్నది అన్యజనులను నివసించుచున్నది విశ్రాంతి నొందకపోయెను దాని తరము వారందరూ ఇరుకు చోట్ల దాన్ని కలుసుకుందరు నియామక కూటములకు రారు రారుగనక సియోను మార్గములు ప్రలాపించుచున్నవి పట్టణపు గుమ్మములన్నీయూ పాడైపోయేను యాజకులు నిట్ూర్పు విడిచుచున్నారు దాని కన్యకులు దుఃఖాక్రాంతులైరి అదియు వ్యాకుల పరిధురాలాయను దాని విరోధులు అధికారులైరి దాని శత్రువులు వద్దిల్లుచున్నారు దాని అతిక్రమము విస్తారమని యహోవా దానిని శ్రమపరుచుచున్నాడు విరోధులు దాని పసిపిల్లలను చెరపట్టుకుని పోయిరి సియోను కుమారి సౌందర్యమంతయు తొలగిపోయేను దాని అధిపతులు మేతలేని దుప్పులవలే ఉన్నారు వారు బలహీనులై తరమవారి ఎదుట నిలువలేక పారిపోయిరి ఎరిషాలేమో పూర్వకాలమున తనకు కలిగిన శ్రేయస్సునంతటిని జ్ఞాపకము చేసుకునిచున్నది దానికి కలిగిన శ్రమానుభవ కాలమునందు సంచార దినముల ఎందు సహాయం చేయువారెవరినో లేక దాని జనము శత్రువు చేతలో పడినప్పుడు విరోధులు దాని చూచి విశ్రాంతి దినములను బట్టి దాని నపహస్యము చేసిరి ఎరుషలేము ఘోరమైన పాపము చేశను అందుచేతను అది అపవిత్రురాలాయను దాని గనపరిచిన వారందరూ దాని మానమును చూచి దాని తృణీకరించుదరు అది నిట్టూర్పు విడిచిచు వెనుకకు తిరుగుచున్నది దాని అపవిత్రత దాని చెంగుల మీదనున్నది దాని కడవరి స్థితిని అది జ్ఞాపకం చేసుకొనిక ఇండెను అది ఎంతో వింతగా హీనదశ చెందినది దాని నలధరించు వాడకడును లేకపోయెను ఏహోవా శత్రువులు అతిశయులుట చేత నాకు కలిగిన శ్రమను దృష్టించుము దాని మనోహరమైన వస్తువులన్నయ్యూ శత్రువుల చేతిలో చిక్కెను నీ సమాజంలో ప్రవేశింపకూడదని ఎవరిని గూర్చి ఆజ్ఞాపించితివో ఆ జనముల వారు దాని పరిశుద్ధ స్థలమును ప్రవేశించి ఉండుట అది చూచుచూనే ఉన్నది దాని కాపురస్తులందరూ నిట్టూర్పు విడుచుచూ ఆహారం వెదుకుదురు తమ ప్రాణ సంరక్షణ కొరకు తమ మనోహరమైన వస్తువులనుచ్చి ఆహారం కొందరు ఏహోవా నేను నీచడనైతేనే దృష్టించి చూడము త్రోవను నడుచువారులారా ఈలాగు జరుగుట చూడగా మీకు చింతలేదా ఏహోవా తన ప్రచండ కోపదిన నాకు కలుగజేసిన శ్రమ వంటి శ్రమ మరి ఎవరికైనానో కలిగినదో లేదో మీరు నిధానించి చూడండి పరము నుండి ఆయన నా ఎముకల మీద అగ్ని ఉన్నాడు అది ఎడతెగక వాటిని కాల్చుచున్నది నా పాదములను చిక్కుపరుచుకునేటకై వలనొగ్గి ఉన్నాడు నన్ను వెనుకకు ఉన్నాడు ఆయన నన్ను పాడు చేసి దినమెల్ల నన్ను సొమ్మసిల్ల చేసియున్నాడు కాడి కట్టినట్లుగా తానే నా అపరాధములను నాకు కట్టియున్నాడు అవి పైన వేయబడినవై నా మెడ మీద నా బలమును ఆయన బలహీనతగా చేసియున్నాడు ప్రభువు శత్రువుల చేతికి నన్ను అప్పగించియున్నాడు నేను వారి ఎదుట లేవలేకపోతేనే నేను చూచుచుండగా ప్రభువు నా బలాఢ్యులనందరినీ కొట్టివేశను నా యవనులను అనగద్రొక్కవలనని ఆయన నా మీద నియామక కూటము కూడాను చాటించెను ఏహో కన్యకి అయిన యూధ కుమారిని ద్రాక్ష గానుగల వేసి త్రొక్కియున్నాడు వీటిని బట్టి నేను ఏడ్చుచున్నాను నా కంట నీరు పొలుకుచున్నది నా ప్రాణము తెప్పరిల్ల చేసి నన్ను ఓదార్చవలసిన వారు నాకు దూరస్తులైరి శత్రువులు ప్రబలియున్నారు నా పిల్లలు నాశనమైపోయిరి ఆదరించి వాడు లేక సియోని చేతులు చాపుచున్నది ఏహోవా యాకోబినకు చుట్టూనున్న వారిని విరుదులయ్యుండా నియమించియున్నాడు ఎరుషాలేమో వారికి హేయమైన దాయను ఏహోవా న్యాయస్థుడు నేను ఆయన ఆజ్ఞకు తిరుగుబాటు చేసితని సకల జనములారా చిత్తగించే ఆలకించుడి నా శ్రమ చూడుడి నా కన్యకలను నా యవనులను చెరలోనికి పోయి ఉన్నారు నా విట్టకాండ్రను నేను పిలువనంపగా వారు నన్ను మోసపిచ్చరి నా యాజకులను నా పెద్దలను ప్రాణ సంరక్షణకై ఆహారము వెదకిపోయి పట్టణంలో ప్రాణము విడిచిన వారేరి ఏహోవా దృష్టించుము నాకు ఇబ్బంది కలిగను నా అంతరంగము క్షోభిల్లుచున్నది నేను చేసిన గొప్ప ద్రోహమును బట్టి నా గుండె లోపల కొట్టుకునిచున్నది వీధులలో ఖడ్గము జన నష్టము చేయుచున్నది ఇంట్లలో నానా మరణకర వ్యాధులున్నవి నేను నిట్టూర్పు విడుచుట విని నన్ను ఆదరించు వాడొకడును లేడాయను నీవు నాకు ఆపద కలిగజీతవన్న వార్త నా విరోధులందరూ విని సంతోషించుచున్నారు నీవు చాటించిన దినమును నీవు రప్పించుదువు అప్పుడు వారు నన్ను పోలియుండెదరు వారు చేసిన దుష్కార్యములన్నీ నీ సన్నిధి నుండును నేను బహుగా నిట్టుర్పులు విడుచుచున్నాను నా మనస్సు కృంగిపోయెను నేను చేసిన అపరాధములన్నింటిని బట్టి నీవు నాకు చేసినట్లు వారికి చేయుము ఆమె